Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం ఒక ప్రత్యేక దినంగా ఉన్నది కదా. ఇది టీచర్స్ డే. ఈ దినం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బర్త్డేని పురస్కరించుకొని టీచర్స్ డేగా నిర్ణయించినటువంటి దినం ఇది. మన దేశంలోనూ మన జీవితాలలోనూ మనకున్నటువంటి గొప్ప టీచర్స్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వారికి అందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడిచ్చిన కృపావార్త: జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఏలైనగా ఆయన శాస్త్రుల వలె కాక అధికారం గలవాని వలె వారికి బోధించెను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ లోకంలో, ప్రపంచంలో చాలామంది టీచర్స్ ఉండవచ్చు. అయితే అందరికంటే, అందరిలోకి కూడా the best teacher ఎవరు అంటే జీసస్ క్రైస్ట్. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన బోధించిన విధానాలు, ఆయన ఎంతో ఉన్నతమైన ప్రమాణాలతో ఏ టీచర్ కోర్సులలో కూడా ఎవరూ చదవనటువంటి విధంగా ఆయన బోధించిన విధానం ఉన్నది. అందుకే అక్కడ ప్రజలు కూడా చాలా ఆశ్చర్యపోయారంట. ఎందుకంటే ఆయన అధికారం గలవాని వలె వారికి బోధించెను. మనకు టీచర్స్లో కొన్ని డిఫరెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది కేవలం బోధన అంశాలను మాత్రమే బోధిస్తూ ఉంటారు. కానీ మరికొంతమంది టీచర్స్ ప్రతి విద్యార్థి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ని గురించి ఆలోచిస్తారు. ప్రతి విషయంలో కూడా ప్రతి విద్యార్థి కూడా ఎదగాలని ఆలోచిస్తారు. అన్ని విధాల, అంటే శారీరకంగా, మానసికంగా, వాళ్ళ యొక్క ఆత్మీయమైనటువంటి స్థితిలో, మరి నైతిక విలువల విషయంలో అయితేనేమి, అన్ని విషయాలలో కూడా వారు రాణించాలని, ఆ విధంగా బోధించాలని ఎంతగానో ఆశపడే టీచర్స్ చాలామంది ఉన్నారు. అలాంటి గొప్ప గొప్ప టీచర్స్ మన జీవితాలలో ఎదురై ఉండవచ్చు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు బోధించే విధానమే చాలా డిఫరెంట్గా ఉండేది. అందుకే ఆ ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు.
ఆయన యొక్క బోధనల ప్రత్యేకత ఏమిటంటే ఎవరికి ఎలా కావాలో అలా బోధించేవాడు. అంటే ఒక్కొక్క వ్యక్తితో కూడా ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగి వారికి కావలసినటువంటి విధంగా ఆయన ఆత్మీయంగా వారిని అభివృద్ధి చెందడానికి ఎంతగానో ఆలోచించి కృషి చేసి వాళ్ళలో జీవితం వారి జీవితమే మారిపోయే విధంగా ఆయన మాట్లాడేవాడు. ఆయన ఒక్కొక్కళ్ళని కూడా టార్గెట్ చేసినట్లుగా మనం చూస్తాము. జక్కయ్యతో మాట్లాడాడు, పేతురుతో మాట్లాడాడు, సమరయ స్త్రీతో మాట్లాడాడు, ఇంకా అనేక మందితో మాట్లాడాడు. ఆయన మాట చాలు. ఆయన ఆ మాటలోనే ఒక వైవిధ్యం ఉంటుంది. ఆయన మాట తీరు ఒకవేళ మనం మనమైతే ఆయనను పర్సనల్గా చూడలేదు, కానీ ఆయన సొంతంగా అంటే స్వీయ అనుభవం ఎవరెవరికైతే ఉన్నదో వారందరూ కూడా ఆలోచించినట్లయితే నిజంగా ఎంత అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి అనుభవాన్ని వారు కలిగి ఉంటారో మనం చెప్పాల్సిన పనే లేదు. నిజంగా ఆయన ప్రతి ఒక్కరిని కూడా తన యొక్క మాటలతో సంధించేవాడు. ఆ విధంగా వాళ్ళలో వాళ్ళ యొక్క హృదయంలో మార్పు జరిగేది, వాళ్ళ యొక్క జీవితాలు మార్పు చెందేవి. జక్కయ్య ఎంతో పాపిగా ఎంచబడ్డాడు, ఎంతో లంచగొండిగా ఉన్నాడు, అనేక మంది దగ్గర ఎంతెంతో డబ్బులు వసూలు చేసేవాడు. కానీ ఎప్పుడైతే ప్రభువు ఒక్క మాట మాట్లాడాడంతే, ఇతడు కూడా అబ్రహాం కుమారుడే అని, అంతే అతడు మారిపోయాడు. అతను వెంటనే తన యొక్క జీవితాన్ని మార్చుకున్నాడు. సమరయ స్త్రీతో కొన్ని మాటలు మాట్లాడాడు. ఆ మాటలకే ఆమె కంప్లీట్గా మారిపోయింది. ఈ విధంగా ఆయన ప్రతి ఒక్కరితో, పేతురు తన యొక్క జీవితంలో పేతురు జీవితంలో చేసిన ఒకే ఒక అద్భుతం, చేపలు విస్తారంగా అతని వలలో పడడం. ఆ ఒక్క సంఘటనకే అతడు మారు మనసు పొందుకొని, ప్రభువా నేను పాపిని అని అతని దేవుని యొక్క పాదాల దగ్గర పడిపోయాడు. ఈ విధమైనటువంటి మార్పులు ప్రతి ఒక్క మనిషిలో కలగడం అనేది అది కేవలం ఆయనకు మాత్రమే చేతనైంది. ఈ లోకంలో కూడా కొంతమంది ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మన యొక్క రక్షణ కొరకు, ప్రతి ఒక్కరి యొక్క రక్షణ కొరకు ఆయన చేసినటువంటి బలియాగము ఎంతో విలువైనది. ఆ శిలువ మీద ఉండగా కూడా ఆయన తనను హింసిస్తున్నటువంటి వారిని చూసి, ప్రభువా తండ్రి, వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, కాబట్టి వీళ్ళను క్షమించుము అని ఆయన మాట్లాడిన మాటలు విన్నప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి దొంగ వెంటనే మారిపోయాడు. అతడు వెంటనే దేవునిని అంగీకరించి దేవుణ్ణి ప్రార్థించాడు.
యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆ విధంగా చెప్పగానే ఆ దొంగ ఆ దొంగను దేవుడు కనికరించాడు. అతని యొక్క జీవితాన్ని ఆయన ఎప్పుడూ చూడలేదు. అతని గత జీవితంలో అతడు చేసినటువంటి పాపములు ఆయన ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అసలు ఆయన వాటిని కన్సిడరేషన్లోనికే తీసుకోలేదు. దేవుని పైన మనం విశ్వాసం ఉంచితే చాలు, ఆయన మన గత పాపములన్నింటినీ కూడా, మన అతిక్రమములన్నింటినీ కూడా తుడిచివేసి తన వెనుక వీపు వెనుక వేసేసుకుంటాడట. ఆయన అసలు ఇంకా వాటిని గురించి ఆలోచించడు, ఆయన జ్ఞాపకం ఉంచుకోడు. కాబట్టి మనల్ని ఆయన ఎంతగానో ప్రేమించే దేవుడై ఉన్నప్పుడు మనము ఆయన బోధనలో పెరగాలని మనమందరి యొక్క కూడా ఆలోచన అయి ఉండాలి. మనము అనుదినము ఉదయకాలంలోనే దేవుణ్ణి ప్రార్థిస్తాం కదా, మరి వాక్యం చదువుతాము. దేవుని యొక్క మాటలను మనం విన్నప్పుడు, ఏ మాటలు విన్నా కూడా ప్రతి బోధలో ప్రభువైన యేసుక్రీస్తు చేసిన ప్రతి బోధలోనూ ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. ప్రతి విషయం కూడా ఆలోచింపదగినదిగా ఉంటుంది. అందుకే మనుషులు మారతారు. అయితే మన యొక్క జీవితంలో మనం ఆయనను అంగీకరించడం అనేది జరిగినప్పుడు, అది అంగీకరించడం జరగాలి అంటే పరిశుద్ధాత్ముని కార్యం మన జీవితంలో జరగాలి. పరిశుద్ధాత్ముడు మనలను ఒప్పింపజేస్తాడు, సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆ విధంగా నడిపించాలంటే మనము ఆయన సన్నిధిలో సమయాన్ని గడపాలి. మరి కొంతమందిని ఒకే ఒక్క మాటతో ఆయన సంధించగలడు. పౌలుతో సౌలు పౌలుగా మారకముందు సౌలుగా ఉన్న ఆ సమయంలో ఒకే ఒక్క మాట, నేను నీవు నిన్ను హింస నన్ను హింసిస్తున్న నీవు హింసిస్తున్న యేసును నేను అని చెప్పినప్పుడు అతడి యొక్క గుండె పగిలిపోయింది. అతడు ఎంతో ఇమ్మీడియట్గా, అంటే వెంటనే అతని హృదయము మారిపోయింది. అలాంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి ఈ లోకంలో. ఇప్పటి వరకు కూడా ఎంతోమంది సేవకులు ఉన్నారు. ప్రతి సేవకుని జీవితంలో కూడా ఇలాంటి సంఘటనే ఒకటి ఉంటుంది. ఎవరైనా మార్పు చెందారు, ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తుని రక్షించి అంగీకరించారు, రక్షణ పొందుకున్నారు అంటే అది కొంతమందికి ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ అదొక అద్భుతమైన సంఘటన. ఆ సంఘటన ద్వారానే ప్రతి ఒక్కరు కూడా మారతారు. అది ఏ విధంగా అయినా కూడా కావచ్చు. దేవుని యొక్క మాటలు మన హృదయాలను తాకవచ్చు, లేదా ఆయన చేసిన చర్యలు ఒకవేళ మన హృదయాల్ని తాకుతాయేమో. ఏ విధంగా అయినా సరే దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని సంధించాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ఎవ్వరు కూడా మర నశించటం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ నిత్య జీవం పొందుకోవాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. మరి మన జీవితాలలో మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకుందాం. మనము ఒకవేళ రక్షణ పొందినటువంటి వారమైతే ఇతరులు కూడా రక్షణ పొందాలని మనం ఆశపడతాం కదా. ఒక వ్యక్తి ఎవరైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ దగ్గర చక్కగా ఆ డాక్టర్ చక్కగా మాట్లాడాడు, ఆ డాక్టరు చక్కగా చూసుకున్నాడు, మంచి ట్రీట్మెంట్ ఇచ్చాడు, ఆరోగ్యం బాగైంది అంటే మనం ఎంతోమందికి చెప్తాం, నేను ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆ డాక్టర్ నాకు ఇలా చేశాడు, నాకు ఇలా మంచి ఆరోగ్యం వచ్చింది అని, ఒకవేళ అవసరమైతే మీరు కూడా వెళ్ళండి అని చెప్తూ ఉంటాం కదా. ఒక ప్రోడక్ట్ ఏదైనా మనం వాడినప్పుడు అది మంచి ప్రోడక్ట్ అయితే చాలామందికి చెప్తాం మనం, ఇదిగో ఫలానా ప్రోడక్ట్ చాలా బాగుంది అని. మరి అదేవిధంగా ప్రభువైన యేసు మనకిచ్చినటువంటి రక్షణను గురించి మనం ఎందుకు చెప్పకూడదు? మనం ఆ విధంగా ఇతరులకు చెప్పి అనేక మందిని రక్షణలోకి నడిపించాలి. ఎంతోమంది దేవుడు తెలియక ఎంతో ఎంతోమంది అజ్ఞానంలో ఉంటూ విగ్రహారాధనలు చేస్తూ చాలా విషయాలు తెలియక వాళ్ళు కొన్ని భయంకరమైనటువంటి వ్యసనాలకు గురి అయిన వారు, మరికొంతమంది ఎంతో భయంకరమైన వేదనతో శాంతి లేనటువంటి జీవితం జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే ప్రభువైన యేసు దగ్గరికి మనం వస్తే మన హృదయంలో పరిపూర్ణ శాంతి వస్తుంది. మరి మన జీవితాలను ప్రతి ఒక్కరు కూడా అలాంటి శాంతి కలిగినటువంటి జీవితము మనకు ఏమైనా ఉన్న ఉండవచ్చు, లేకపోవచ్చు, మనం ఆస్తిమంతులం అవ్వచ్చు, కాకపోవచ్చు, అదంతా దేవుని ముందు అవన్నీ కూడా ఏమీ లెక్కలేదు. కానీ మనము మన జీవితంలో పరిపూర్ణమైన శాంతితో జీవించాలంటే మనము నిత్యజీవం పొందుకున్నాము అన్న నిశ్చయతతో మనం ఉండాలంటే మనము మరణించిన తర్వాత తప్పకుండా దేవుని సన్నిధిలో సంతోషంగా ఎన్ కలకాలం ఉంటాము అన్న నమ్మకం మనకు కలగాలి అంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే దేవుడు మనకు కావలసిన సమాధానం ఇస్తాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన చాలా గొప్ప బోధకుడు, best teacher, the best teacher in this world. అలాంటి గొప్ప బోధకుని మనం కలిగి ఉన్నందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ దినం టీచర్స్ డే సందర్భంగా ఎంతోమంది ఉపాధ్యాయులు మన జీవితాలలో కూడా మన జీవితాలను కొంచెం ప్రభావితం చేసి ఉంటారు కదా. ఆ టీచర్స్ అందరినీ గుర్తు చేసుకున్న ఈ సమయంలో ప్రభువైన యేసుక్రీస్తుని కూడా గుర్తు చేసుకుని ఆయన ఆయన యొక్క బోధనలను దినమంతయు జ్ఞాపకం చేసుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తూ మన జీవితంలో మంచి మార్గంలో మనం వెళ్ళడానికి, ఇతరులను కూడా మంచి మార్గంలోనికి తీసుకువెళ్ళడానికి మనకు దేవుడు కృప చూపించాలని, ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా ప్రభా, ఈ ఉదయకాలంలో తండ్రి నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించి ఇతరులను మేము కూడా క్షమించేలాగా మమ్మల్ని చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము ఎంతో గొప్ప దినము. మేము ఆ టీచర్స్ డే గురించి ఆలోచిస్తున్నాము. అయితే నీవు the best టీచర్గా మా జీవితంలో ఉండాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, ప్రతి ఒక్కరి జీవితంలో టీచర్స్ యొక్క రోల్ చాలా ఉంటుంది ప్రభా. కొంతమందికి అయితే నెగటివ్గా ఉంటుంది, కొంతమందికి అయితే పాజిటివ్గా ఉంటుంది. కానీ నీ వల్ల మాత్రం మాకెప్పటికీ కూడా పాజిటివ్ ఎఫెక్టే ఉంటుంది ప్రభా. మేము ఎంతగానో అందుని గురించి సంతోషిస్తున్నాము. అవును ప్రభా, నీ వంటి గొప్ప బోధకుని దగ్గర మేము విద్యను అభ్యసించినట్లయితే ఆ విద్య అన్ని విధాలుగా మాకు పనికి వస్తుంది ప్రభా. మా ఆత్మీయ జీవితానికి ప్రాముఖ్యంగా పనికి వస్తుంది తండ్రి. రక్షణ కొరకు మరి మంచి జీవితము, క్రైస్తవ జీవితం జీవించడానికి మాకు అది ఎంతో అవసరమైనది ఉండగా తండ్రి, మీరు చేసినటువంటి ప్రతి బోధన మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, ప్రతి మాటను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు మాట్లాడిన మాటలు ఏ మాటల వల్ల అయితే మేము సంధించబడ్డామో, ఏ మాటల వల్ల అయితే మేము నిన్ను అంగీకరించగలిగి నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించగలిగాము, దానిని బట్టి కూడా నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఎంతమంది అయితే నిన్ను ఎరుగని స్థితిలో ఉన్నారో వారందరి కొరకు మేము ప్రార్థన చేయడానికి, వారందరికీ కూడా మా చేతనైనంతగా మేము చెప్పగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా జీవితాలను మేము వ్యర్థంగా గడపకుండా మా జీవితాలలో తండ్రి మేము నిన్ను మా వ్యక్తపరిచే వారంగా, నిన్ను చూపించే వారంగా, నిన్ను మహిమపరిచే వారంగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రభా, అనుదినము మేము ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ వాక్యంను చదవడానికి, నీ యొక్క వాక్యంను ధ్యానించడానికి, నీతో సమయం గడపడానికి మాకు సహాయం చేయండి మా తండ్రి. ఈ దినము ఎవరెవరైతేనైనా కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి ఉద్యోగ జీవితాలలో, వారి పనులలో వారికి కావాల్సినటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించండి. విద్యార్థులకు జ్ఞానం అనుగ్రహించండి. వివాహ సంబంధాలు కుదర్చమని వేడుకొంచున్నాము. సంతానం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే సంతానం కొరకు ఆలోచిస్తున్నారో తండ్రి ప్రభా, కావాలని ఎంతగానో ఆశపడుతున్నారో ఆశపడుతున్న ప్రాణం తృప్తిపరిచే దేవుడు మీరే ఇంటుగా తండ్రి. దేవ, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొనండి, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి. నిరాశలో, నిస్పృహలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. కృంగిన స్థితిలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి తండ్రి. ప్రభా, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి వారికి నాయన జీవన జీవనోపాధిని కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగున సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే మనస్పర్ధలతో బ్రతుకుతూ ఉన్నారో, శాంతి లేక ఉన్నారో అలాంటి వారందరికీ నాయన నీ యొక్క బోధ ఎంతో అవసరం ప్రభా. తండ్రి, మీరు బోధించి వారి యొక్క జీవితాలలో సమాధానమును కలుగజేయమని వేడుకొంచున్నాము. మా దేవ, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారిని, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను ఒక్కొక్కలను మీరు ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారిలో ఉన్న ప్రతి బలహీనత స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ప్రతి అనారోగ్యము తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వేదన కలిగిన పరిస్థితులు ఉన్నటువంటి వారికి అందరికీ ఆ వేదన భరితమైన పరిస్థితులన్నిటి నుంచి తీసివేయమని వేడుకుంటున్నాము. ఆర్థికమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్లకు మీరు సహాయం చేయండి దేవా ప్రభా. మరి హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు సమస్తం చేయగలవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. నిన్ను నీవు మాకు టీచర్గా ఉంటే తండ్రి మాకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అవుతుంది. శారీరకంగాను మానసికంగాను అన్ని విధాలుగా ఆత్మీయంగా తండ్రి మా జీవితాలు వెలుగొందుతాయి. మా జీవితాలలో మేము అద్భుతమైనటువంటి అనుభవాలను పొందుకోగలుగుతాం తండ్రి. మా ప్రభా, నీ యొక్క సన్నిధి, నీ యొక్క కాంతి మా పైన ప్రసరింపజేయమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించండి. మా దేశంలో ఉన్న భయంకర పరిస్థితులన్నింటినీ కూడా సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి.
తండ్రి, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఎవరెవరైతే ప్రయాణాలలో ఉన్నారో వారి ప్రయాణాలన్నింటినీ కూడా క్షేమంగా భద్రంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.